ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో చాలామంది మేము కోటీశ్వరులు అవ్వాలనుకుంటున్నాం గురువు గారు, చాలా సింపుల్గా కోటీశ్వరులు అవ్వడానికి పరిహారాలు ఉన్నాయా అడిగారు. తంత్రశాస్త్రంలో ఇలాంటి వాటికి చాలా పరిహారాలు ఉన్నాయి. కానీ కష్టపడిన ఏది కూడా మనకు రాదు. కానీ జాతకంలో బుధుడిని బలపరుచుకున్న వారికి ఖచ్చితంగా కోట్ల రూపాయల డబ్బు సంపాదించగలుగుతారు. జాతకంలో బుధుడు గనక నీచంగా ఉంటే వారు డబ్బు సంపాదించడంలో వెనకబడి ఉంటారు. ఈరోజు మనం ఈ వీడియోలో డబ్బు సంపాదించడానికి, కోట్ల రూపాయల డబ్బు సంపాదించడానికి ఒక అత్యంత తేలికైన బుధుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఉపాయాలు చెప్తాను. మీరు ప్రతిరోజు బ్రష్ చేస్తారు కదా, ఉదయాన్నే నిద్రలేవగానే పాచి ముఖంతో ఒక యాలికని బుగ్గన వేసుకుని నవలండి. చక్కగా నవిలి మింగేయండి, ప్రాబ్లం లేదు. ఇది మార్నింగ్ టైం చేయండి. రెండోది, మీరు కంపల్సరీగా తలకి నూనె రాసే అలవాటు ఉన్నవారు బుధుడు బలపడడానికి బుధవారం నాడు, శనివారం నాడు నూనె రాసుకోండి, ఈ 2 రోజులు. అలాగే బుధుడికి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గెడ్డం. ఎవరు గెడ్డం నున్నగా అంటే పూర్తిగా షేవ్ చేసుకుని ఉంటారో వారికి బుధుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి గెడ్డం పెంచుకున్న వారి పరిస్థితి ఏంటంటే వారికి దానికి కూడా పరిహారం ఉంది, తేలికైన పరిహారం. ఆ గెడ్డానికి చందనం సెంటు కానీ గులాబీ సెంటు కానీ మనం అత్తరంటాం కదా, అది రాసుకోండి. రాసుకోవడం వల్ల బుధుడు బలపడతాడు. ఇది మీకు ఎలా పనిచేస్తుందంటే ప్రాకృతికమైన శక్తి మీలో ప్రవేశించి మీరు డబ్బు సంపాదించడానికి మార్గాలని అంటే సరైన దిశని మీకు క్రియేట్ చేస్తుంది. కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తారు. మరి అడగచ్చు, గురువు గారు మరి మీరే రాసుకొని మీరే సంపాదించుకోవచ్చు కదా అని. మేము రాస్తుంటాము, సంపాదిస్తుంటాం కాబట్టి మీకు చెప్తూ ఉంటాం. ఇది భగవంతుడు అందరికీ అవకాశాలు ఇవ్వడు, కానీ అవకాశాలు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దొరుకుతాయి. ప్రయత్నం చేయండి, కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.